జోహార్ బిర్సా ముండా!
జోహార్, జోహార్.
జోహార్ బిర్సా ముండా!
జోహార్, జోహార్.
జోహార్ గాం గంటం దొర!
జోహార్, జోహార్.
జోహార్ గాం మల్లుదొర!
జోహార్, జోహార్.
జోహార్ మర్రి కామయ్య!
జోహార్, జోహార్.
జోహార్ కొమరం భీం!
జోహార్, జోహార్.
ఈనాటి ఆదివాసీ స్వయంపాలన చైతన్య సదస్సు నిర్వాహకులు, జి. మాడుగుల సర్పంచుల ఫోరం, ఎంపీటీసీల ఫోరం, ఇతర ప్రజాప్రతినిధుల ఫోరం వాళ్ళందరికీ నా యొక్క ప్రత్యేకమైనటువంటి ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ వేదికకు హాజరైనటువంటి హక్కుల సంఘం నేత చిట్టిబాబు గారు, అలాగే నా మిత్రులు, సహచరులు డాక్టర్ కేశవరావు గారు, ఉద్యోగ సమితి ప్రెసిడెంట్ కోడ ఆనంద్ గారు, మిగతా మిత్రులందరికీ కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి వివిధ గ్రామాల నుండి, అలాగే విద్యార్థులు, ప్రజలు విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా నా యొక్క ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ, మరి అంతేకాకుండా పత్రికా మిత్రులు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మీ అందరికీ కూడా నా యొక్క ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి జి. మాడుగుల సర్పంచుల ఫోరం మిత్రులు, ప్రజాప్రతినిధులు, ఇవన్నీ కర్త కర్మ క్రియ మాణిక్యం సార్ అని చెప్పి నా మీద తోయిస్తున్నారు. సాధారణంగా ఉద్యమాలంటే ఉద్యోగస్తులు దూరంగా ఉండాలి, వెళ్ళకూడదు, చేయకూడదు అంటారు. కానీ ఇది ఆదివాసీ స్వయంపాలన చైతన్య సదస్సు. చైతన్యం చేయటం. చైతన్యం అంటే ఏంటండి? మనకు తెలిసినటువంటి అంశాల పట్ల మిగతా సమాజానికి తెలియచేయటం, పరిజ్ఞానం కల్పించటం. మరి చిట్టిబాబు గారు మాట్లాడుతూ గత 250 సంవత్సరాల చరిత్రలో ఆదివాసుల పోరాటాలు, పోరాడిన బిడ్డలు, వారి పోరాట ఫలితంగా వచ్చినటువంటి చట్టాలు ఈవేళ భారత రాజ్యాంగంలో పొందుపరచడం, వాటి యొక్క అమలు తీరు, వీటన్నిటిని కూడా కూలంకుషంగా ఆయన మరి మన ముందుంచడం జరిగింది. మిత్రులారా, మరి నేను వాటి జోలికి వెళ్ళట్లేదు, కానీ మరి ప్రధానంగా పెసా చట్టం, పంచాయతీరాజ్ ఎక్స్టెన్షన్ యాక్ట్, ఈ చట్టం ఏం చెప్తుందో అనేటటువంటిది ఈవేళ స్థానికంగా ఉన్నటువంటి అధికారులకు కూడా తెలియకపోవడం, విద్యార్థులకు మరి ఉద్యోగస్తులకు తెలియకపోవడం, విద్యావంతులకు తెలియకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. తహసీల్దారులకు ఇంకా విచిత్రం ఏమిటంటే, ఈ ప్రాంతంలో వచ్చేటటువంటి, దయచేసి విలేకరులు రాయాలి, రిపోర్టర్స్ ఎవరైనా ఉంటే రాయాలి, ఈ ప్రాంతంలో వచ్చేటటువంటి బ్యూరోక్రాట్స్, ఐఏఎస్, ఐపీఎస్లు కూడా ఈ చట్టం కోసం తెలియకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే ఆ చట్టమే వాళ్ళకు తెలిసి ఉన్నట్లయితే ఈవేళ ఆదివాసుల యొక్క చట్టాలు ఇక్కడ అమలుపరిచి ఉండి ఉండేవాళ్ళు. ఎందుకంటే ఈ ప్రాంత అభివృద్ధికి ప్రత్యేకమైనటువంటి ప్రాంతమని, 5వ షెడ్యూల్ ప్రాంతమని, ఇక్కడ ఐటీడీఏలు ఉండాలని, ఆ ఐటీడీఏ అంటే Integrated Tribal Development Agency, సమగ్ర గిరిజన అభివృద్ధి సంస్థ. మూల మూలాన ఉన్నటువంటి ఆదివాసుల బతుకులు బాగు చేయాలని ఏర్పాటు చేసినటువంటి సంస్థ ఐటీడీఏ. ఆ ఐటీడీఏలో సాదాసీదా మనుషులైతే, ఆఫీసర్స్ అయితే కుదరదు. ఎవరు ఉండాలి అక్కడ? అడ్మినిస్ట్రేటర్, ఒక ఈ దేశానికి పరిపాలించేటటువంటి ఒక బ్యూరోక్రాట్, ఐఏఎస్ వాళ్ళు అక్కడ ఉండాలని చెప్పేసి ఒక ఐఏఎస్ ఆఫీసర్ని అక్కడ నియమించడం అనేటటువంటిది జరుగుతూ వస్తుంది. కానీ అట్లాంటి ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఇట్లాంటి ఒక పీసా చట్టం, పవర్ఫుల్ చట్టం, ఆ చట్టం ఏమిటంటే ఆ చట్టం ప్రకారం ఇక్కడ ఆదివాసులు చైతన్యం చేయాలి. చైతన్యం అయినట్లయితే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సకల సంపదలకు అన్నింటికి కూడా ఎవరు వారసులు? ఆదివాసులే వారసులు. ఇక్కడ సంపద ఎవరిది? ఆదివాసులదే. ఇక్కడ పరిపాలనా అధికారం ఎవరిది? ఆదివాసులదే. ఇక్కడ ఉన్నటువంటి అడవుల్లో సర్వ హక్కులు ఎవరిది అని ఎవరు చెప్తున్నారు? పెసా చట్టం చెప్తుంది. పెసా చట్టం ఎక్కడి నుండి వచ్చింది? భారత రాజ్యాంగం నుండి వచ్చింది. భారత రాజ్యాంగం ఎవరు రాశారు? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాశారు. ఆయన రాయడానికి కూడా మనకు భారత రాజ్యాంగంలో ప్రత్యేకమైనటువంటి హక్కులు, చట్టాలు రావడానికి, పొందుపరచడానికి, భారత రాజ్యాంగం రాసినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి మేధావులను పొందుపరచడానికి కారకులు ఎవరు? ఆదివాసీ అమరవీరులు. ఇప్పుడు చెప్పినటువంటి పేర్లు బిర్సా ముండా, కుమరం భీం, గూండాధుర్, తిల్కా మాంజీ, ఈ ప్రాంతంలో మర్రి కామయ్య, తమ్మన్నదొర, వెస్ట్ గోదావరి ఏరియాలో ఈ మహానుభావుల యొక్క పోరాట ఫలితం ఇవాళ ఆదివాసుల యొక్క చట్టాలు రూపొందడానికి భారత రాజ్యాంగంలో పొందుపరచబడింది. వారు నూనూగ మీసాల వయసులో పట్టుమని 30 సంవత్సరాలు కూడా కాదు వాళ్ళ వయసు, 20 నుండి 25 సంవత్సరాల వయసులో వారి యొక్క మన ఆదివాసీ బిడ్డలు ప్రాంతం కోసం, మన హక్కుల కోసం, ఈ ప్రాంత సంపద రక్షణ కోసం అమరులైనటువంటి బిడ్డలు ఎవరు? వీళ్ళంతా. బిర్సా ముండా 1875లో పుట్టి 1900 ఏట ఆయన అమరుడయ్యాడు, పోరాటంలో నేల ఒరిగాడు. జైల్లో పెట్టి తమ హక్కుల కోసం పోరాటం చేసినటువంటి బిర్సా ముండాని ఏం చేశారు? జైల్లో పెట్టి విషం వేసి చంపేశారు బ్రిటిష్ పాలకులు. ఆయన వయసు ఎంత? 1900లో చనిపోయాడు. 1900 మైనస్ 1875 ఎంత? 25 సంవత్సరాలు. అంటే 25వ ఏట భగవాన్ బిర్సా ముండా మన హక్కుల కోసం, ఆదివాసుల భవిష్యత్ తరాల కోసం అమరుడైపోయాడు. వారి పోరాట ఫలితం ఈవేళ ఈ చట్టాలన్నీ. ఆ చట్టం ఈవేళ పెసా చట్టం ఏర్పడి, ఇందాక పెద్దలు చెప్పారు, నేటికి 28 సంవత్సరాలు అయింది. ఎన్నండి? 28 సంవత్సరాలు అయింది. ఈ రోజు దాకా మీకు తెలియదు, నాకు తెలియదు, ఇక్కడ పాలించేటటువంటి అధికారులు తెలియదు, మనం ఎన్నుకునేటటువంటి నాయకులకు కూడా తెలియదు. బాధాకరం కాదా? 28 సంవత్సరాలు అంటే 28 వసంతాలు, సుమారుగా 3 దశాబ్దాలు. ఇంకా చెప్పుకొచ్చారు సార్, 1 ఆఫ్ 70 చట్టం సుమారుగా 400 మంది చనిపోయి శ్రీకాకుళం రైతాంగ పోరాటంలో చనిపోవడంతో 1 ఆఫ్ 70 ఏర్పడింది. ఆ చట్టం 1 ఆఫ్ 70 అంటే 1970లో ఏర్పడింది. అంటే 70, 19, 2000 మైనస్ 70 అంటే 30 సంవత్సరాలు, ప్లస్ ఇది ఒక 24 అంటే 74, 54 సంవత్సరాలు ఆ చట్టం వచ్చింది. అమలయ్యిందా ఎక్కడైనా? ఈరోజు అమలయ్యిందా? 1 ఆఫ్ 70 ఎక్కడైనా అమలయ్యిందా? లేదు. అంటే 5.5 దశాబ్దాలు అయినటువంటి 1 ఆఫ్ 70 చట్టం అమలు కాలేదు. మరి పెసా చట్టం 3 దశాబ్దాలు అయినటువంటి పెసా చట్టం కూడా అమలు కావటం లేదు. ఎందుకు కావటం లేదు అంటే నేనేమంటానంటే, ఐఏఎస్ వాళ్ళు కానీ ఇక్కడ పరిపాలన చేస్తున్నటువంటి పెద్ద పెద్ద అధికారులకు ఆ చట్టం అర్థం కాదా? అర్థం కాదా? కనుక ఈవేళ గత సెప్టెంబర్ 8, 9 తారీఖుల్లో పాడేరు PMRCలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రస్తుతం ఉన్నటువంటి ఎంపీలు, మాజీలు అందరితో కలిసి ఒక సమావేశం మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఒక సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశంలో బిర్సా ముండా జయంతి సందర్భంగా జరుపుకుంటూ ఈ హక్కులు చట్టాల కోసం వాళ్ళతో మేము ముఖాముఖిగా మాట్లాడడం జరిగింది. హక్కులు ఎందుకు హరించబడుతున్నాయి? ఈవేళ మన హక్కుల రక్షణ కోసం, మన హక్కుల రక్షణ కోసం ఏర్పాటు చేసినటువంటి చట్టాలు అమలు చేయాలని చట్టసభల్లో మనం ఏరి కోరి పంపించాం. ఎవరిని? మన ఆదివాసీ బిడ్డల్ని ఎమ్మెల్యేలుగా పంపించాం, ఎంపీలుగా పంపించాం, ఇంకా కొంతమంది చైర్మన్లుగా ఉన్నారు, కొంతమంది ST commission చైర్మన్లు కూడా ఉన్నారు. వీళ్ళందరూ ఎవరు? ఆదివాసులే. మరి అధికారం నీ చేతిలో పెట్టినప్పుడు నువ్వేం చేయాలి? ఏం చేయాలి? అమలు చేయాలి. ఎందుకు అమలు చేయలేకపోతున్నావు? ఎందుకు అమలు చేయలేకపోతున్నావు? ఇది మన అందరి మధ్య ఉన్నటువంటి ప్రశ్న. ఒకటి, చట్టం కోసం తెలియకపోవడం. ఒకటి, భారత రాజ్యాంగంలో మనకు ఉన్నటువంటి చట్టం కోసం తెలియకపోవడం. రెండు, వాళ్ళ అధిష్టానం ఏం చెప్తే అదే చేయాలి, లేకపోతే నీ ఉద్యోగం ఊడిపోద్దని. మరి కనుక మన కోసం ప్రాణాలు అర్పించినటువంటి వారు పోరాటాల ఫలితంగా వచ్చినటువంటి చట్టాల ఫలితంగా ఈవేళ మనం ఎమ్మెల్యేలు, ఎంపీలు అయినటువంటి మనం మరి దేనికి? మన భవిష్యత్ తరాలు ఏమవ్వాలి? మనం కాముగా ఉంటే భవిష్యత్ తరాలు ఏమవ్వాలి? ఇంచుమించు లక్షలాది లక్షలాది మంది ఆదివాసి బిడ్డలు మిమ్మల్ని ఓట్లు వేసి చట్టసభలకి పంపించినప్పుడు మన హక్కులు చట్టాలు కాపాడాలా, కాపాడకూడదా? ఈవేళ సోదరులారా, ఎంత బాధాకరం అంటే, మీరు చూసారా ఈ మధ్య టీవీల్లో హైదరాబాదులో తెలంగాణ రాష్ట్రం అర్ధరాత్రి సెకండ్ షో, ఎవరైనా ఆడవాళ్ళు సెకండ్ షో సినిమాలకు వెళ్ళడానికి భయపడతారు, అవునా కాదా? కానీ ఒక ఆడిది తన పిల్లాడిని పెట్టుకొని సెకండ్ షో సినిమాకి వెళ్ళింది. తొక్కిసలాటలో ఏమైంది? ఆవిడ ఏమైంది? చనిపోయింది. తన కొడుకు ప్రాణాపాయ స్థాయిలో హాస్పిటల్లో ఉన్నారు, హాస్పిటల్లో ఉన్నారు. హాస్పిటల్లో ఉన్నారు.
ఆకలేస్తుంది అందరికి, మీరు, నేను తొందరగా ముగించాలనుకుంటున్నాను. మిత్రులారా, చనిపోవడం చాలా బాధాకరమైన సంఘటన. ఏ టైం అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు. అక్కడ చనిపోతే అయ్యో అని చెప్పేసి స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి, స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి చట్టసభలో, అసెంబ్లీలో చనిపోయడానికి కారణమైనటువంటి వ్యక్తి ఎంత పెద్దవాడైనా సరే, ఎవరైనా సరే అరెస్ట్ అవ్వాల్సిందే, శిక్ష పడవలసిందే అని చెప్పేసి హీరోని తీసుకెళ్లి జైల్లో పెట్టారు. అవునా కాదా? అంతేకాదు, చనిపోయినటువంటి కుటుంబానికి ఆదుకోవాలి, వాళ్ళే ఫిలిం ఇండస్ట్రీ ఆదుకోవాలని చెప్పి చెప్పినప్పుడు 2 కోట్లు చనిపోయినటువంటి ఆ కుటుంబానికి హాస్పిటల్లో మరి చికిత్స పొందుతున్న బిడ్డడికి 2 కోట్లు నష్టపరిహారం చెల్లించింది. అవునా కాదా విద్యార్థులు? అవునా కాదా? ఈవేళ గత 2 సంవత్సరాల నుండి ఈ విశాఖ ఏజెన్సీలో అల్లూరి సీతారామరాజు జిల్లాలో 56 మంది గిరిజన విద్యార్థులు పాఠశాలల్లో చనిపోయారు. ఎంతమంది? 56 మంది గిరిజన విద్యార్థులు పాఠశాలలో ఉండి చనిపోయారు. ఒక్క బిడ్డడికైనా ప్రభుత్వం కానీ బాధితుడు కానీ 1 లక్ష, 2 లక్షలు, 3 లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించిందా అని చెప్పేసి నేను ప్రభుత్వ పాలకులను ప్రశ్నిస్తున్నాను నేను. అంటే ఆదివాసులంటే ఎంత అలుసు. సినిమాలు చూడడానికి వెళ్ళి చనిపోయినటువంటి, సెకండ్ షో సినిమాలకు వెళ్ళి చూసి చనిపోయినటువంటి వ్యక్తులు కూడా ప్రభుత్వాలు నేడు ఆదుకుంటుంది. నా పిల్లలు పోయి స్కూల్లో పోయి చదువుకోవాలి, మంచి బంగారు భవిష్యత్తు రూపొందించుకోవాలని చెప్పి పాఠశాలలకు పంపించినటువంటి వ్యక్తులు, విద్యార్థులు పాఠశాలలో చనిపోతుంటే పట్టించుకునేటటువంటి నాథుడే ఈవేళ ఇక్కడ కరువయ్యాడు. యంత్రాంగం ఏం చేస్తుంది? ప్రభుత్వ యంత్రాంగం ఏం చేస్తుంది? 56 మంది పిల్లలు ఆదివాసీ విద్యార్థులు. మేము కొంతమంది అడ్వకేట్స్తో కలిసి స్కూల్స్లో వెళ్ళి చూసినప్పుడు ప్రథమంగా తెలిసినటువంటి విషయం ఏమిటంటే, సరైనటువంటి తిండి ఇవ్వకపోవడం వలన, పాఠశాలల్లో సరైనటువంటి తిండి పెట్టకపోవడం వలన పిల్లలు చనిపోతున్నారని చెప్పేసి తేలింది.
500-600 ఇంచుమించు 800-900 మంది విద్యార్థులు ఉన్నటువంటి స్కూళ్ళలో ఇద్దరు ముగ్గురు వర్కర్స్ అక్కడ ఉంటున్నారు. ఆ వర్కర్స్ పాత్రలు క్లీన్ చేస్తున్నారో లేదో తెలియదు, ఇంకా అన్నం ఉడికిందో లేదో కూడా తెలియదు. పాపం పిల్లలు ఆకలైనప్పుడు ఏం చేస్తున్నారు? ఉడికిందో ఉడకలేదో చూడకుండా, పురుగులున్నాయేమో చూడకుండా వాళ్ళు తింటున్నారు. కడుపు నొప్పి వచ్చి చనిపోతున్నారు పిల్లలు, చచ్చిపోతారండి కడుపు నొప్పి వచ్చి ఒక్క రోజులో. ఈ రోజు కడుపు నొప్పి రావడం, రేపు తెల్లవారితే చనిపోవడం, ఇది పాఠశాలలో జరుగుతున్నటువంటి తీరు. అంటే ఇది పెసా అని చెప్పేసి విద్యార్థుల కోసం ఎందుకు చెప్తున్నారంటే అని అనుకోవచ్చు మీరు. చట్టం కరెక్ట్గా ఇక్కడ అమలైనట్లయితే ఇవన్నీ కూడా విద్యార్థుల ప్రాణరక్షణ, ప్రజల ప్రాణరక్షణ చట్టంతో ముడిపడి ఉన్నది. పెసా చట్టం ప్రకారం సర్వ హక్కులు కూడా పంచాయతీలదే, పంచాయతీ గ్రామ సభలదే. గ్రామ సభలు తీసుకున్నటువంటి నిర్ణయం పంచాయతీలు ఆమోదిస్తాయి. పంచాయతీలు ఆమోదం తీసుకున్నటువంటి నిర్ణయాలు మండల వ్యవస్థలు ఆమోదిస్తాయి. మండల సంస్థలు తీసుకున్నటువంటి నిర్ణయాలు జిల్లా పరిషత్తులు ఆమోదిస్తాయి. అంతిమంగా అవి చట్టసభల్లో, శాసనసభల్లో వెళ్ళి ఇక్కడ ప్రజల యొక్క సంస్కృతి, ఆచార సాంప్రదాయాలు, జీవన విధానాన్ని బట్టి తీసుకున్నటువంటి విధానాలు అక్కడ చట్టంగా రూపొంది తిరిగి వచ్చి ఇక్కడ అమలు చేసుకునేటటువంటి చేయాలని చెప్పేసి పెసా చెప్తుంది. ఆ పెసా చట్టం ఈవేళ మనల్ని తెలియకుండా చేస్తున్నారనడానికి ఇది ఒక నిదర్శనం. కనుక దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఏజెంట్లు అంటే ఇక్కడ స్థానికంగా పనిచేసేటటువంటి IAS, IPS అధికారులకు మా విన్నపం, చట్టాలు అమలు చేసినట్లయితే ఆదివాసులు బ్రతుకులు బాగుపడతాయి, ఆదివాసులు అభివృద్ధి చెందుతారని చెప్పేసి మేము విన్నవిస్తున్నాం. దయచేసి ఆ చట్టాలు అమలు చేయాలని చెప్పేసి, అమలు చేయడానికి మీరు ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు సవినయంగా ఈ సభాముఖంగా మేము విన్నవించుకుంటున్నాం. చాలా సాదా సీదాగా ఏమంటున్నారంటే, అక్రమ కట్టడాలు ఆపాలని చెప్పేసి మా గిరిజన సోదరులు ఒకవైపు పోరాటం చేస్తుంటే, మేము కేసులు పెడుతుంటే మరొక వైపు మరొక గిరిజనులు వచ్చి అది నా కట్టడమే అని చెప్పేసి అంటున్నారు. కనుక మేము కేసులు పెట్టలేకపోతున్నాం అంటున్నారు. మేము అక్రమ కట్టడాలను ఆపలేకపోయామని చెప్పేసి రెవెన్యూ వాళ్ళు అంటున్నారు, PO గారు అంటున్నారు, కలెక్టర్ గారు కూడా అంటున్నారు. కనుకనే ఈవేళ మరి G. Madugula సర్పంచుల ఫోరం, ప్రజాప్రతినిధుల ఫోరం వాళ్ళు ఏమంటున్నారంటే బినామీ నిరోధక చట్టం తయారు చేయాలి. బినామీ నిరోధక చట్టం తయారు చేసినట్లయితే ఎవరైతే ఒక నాన్ ట్రైబ్కి బినామీగా ఉన్నాడో, గిరిజన బిడ్డ ఎవడైతే ఉంటాడో వాడికి ఉన్నటువంటి సర్వ హక్కులు, సర్వ సంక్షేమ పథకాలు అన్ని కూడా కంట్రోల్ చేయాలి.
వాళ్ళకన్నీ కూడా రద్దు చేయాలి అనేటటువంటి ఒక విధానాలు ప్రవేశపెట్టి బినామీ నిరోధక చట్టం పెట్టి తయారు చేసి ఇక్కడ బినామీ నిరోధక ఈ అక్రమ కట్టడాలు మరి అవన్నీ కూడా కంట్రోల్ చేయాలని చెప్పేసి G. Madugula ప్రజాప్రతినిధుల ఫోరం ఈవేళ మాట్లాడుతుంది. అంతేకాకుండా ఇందాక మనం తహసీల్దార్ ఆఫీస్లో చెప్పడం జరిగింది, వలస నిరోధక చట్టం ఒకానొకప్పుడు 1950కి ముందు ఇక్కడ ఆదివాసులు కానటువంటి వాళ్ళు అంటే గిరిజనేతరులు ఇక్కడ ఉండేరా? లేరు. ఉంటే ఉంటారు, 2-3 కుటుంబాలు ఒకవేళ ఉంటే ఉంటే ఉండొచ్చు. కానీ ఈవేళ ఇక్కడ ఎమ్మెల్యేలు ఎంపీల్ని ఎన్నికల్లో శాసించేటటువంటి స్థాయిలో ఇవాళ జనాభా పెరిగింది. ఎట్లా పెరిగింది? వలస విధానం. ఆ వలస విధానం వలన ఈవేళ జీవో నంబర్ 3 ఈవేళ ఇక్కడ కొట్టివేయబడింది, సుప్రీంకోర్టు కొట్టివేయబడింది. వాళ్ళ పాపులేషన్ అక్కడ ఉంది, ఎక్కువ ఉన్నారు, మీరు తక్కువ ఉన్నారు, మీకెట్లా 100% రిజర్వేషన్ ఇచ్చేస్తామని చెప్పేసి సుప్రీంకోర్టు మాట్లాడుతూ జీవో నెంబర్ 3 కొట్టివేయడం జరిగింది. జీవో నెంబర్ 3 కొట్టివేయబడింది కనుక ఈవేళ ఈ ప్రాంతంలో పెట్టినటువంటి ఏకలవ్య పాఠశాల, చిన్న ఎగ్జాంపుల్, ఏకలవ్య పాఠశాల చూసారండి, అక్కడ ఒక్కడు కూడా ట్రైబల్ అనేటటువంటి వాడు కనబడుతున్నాడు. ఫ్యాకల్టీ లెక్చరర్స్ ఉన్నారు అక్కడ ఎవరైనా? టీచర్స్ ఉన్నారు అక్కడ ఎవరైనా? లేదు. అంటే ఆదివాసులకి అక్కడ ఉద్యోగాలు ఇవ్వాలనేటటువంటి నిర్ణయం ఏది కూడా అక్కడ లేదు. ఎప్పుడైతే జీవో నెంబర్ 3 కొట్టివేయబడిందో ఆ రోజే ఇక్కడ ఉద్యోగ నియామకాలన్నీ కూడా జనరలైజ్ అయిపోయింది. వాస్తవానికి పెసా చట్టం ప్రకారం ఏం చెప్తుందంటే ప్రభుత్వం తయారు చేసేటటువంటి ఏ జీవోలు కూడా గవర్నమెంట్ ఆర్డర్స్ కూడా డైరెక్ట్ గా ఇక్కడ అప్లై చేయడానికి వీల్లేదు. కానీ వీలవుతుంది. ఆ పెసా చట్టాన్ని పెసా చట్టంగా ఉంచేసి దాన్ని ఆదివాసీ ప్రజాప్రతినిధి ప్రజానికానికి తెలియజేయకుండా ఈవేళ పక్కన పెట్టడం అనేటటువంటి జరిగింది. నిజంగానే మరి G. Madugula ప్రజాప్రతినిధుల ఫోరం వాళ్ళు ఎప్పుడైతే ఈ కరపత్రం రిలీజ్ చేద్దామన్నారో 16వ తారీఖున రిలీజ్ చేసామో, 18వ తారీఖున మరి మన సులభం సర్పంచ్ గారికి ఇంటెలిజెన్స్ వర్గాల నుండి ఫోన్ రావటం, మాకు కూడా ఫోన్ వచ్చింది. నీతి ఆయోగ్ వాళ్ళు ఢిల్లీ నుండి ఫోన్ చేసి ఆ కరపత్రం విశిష్టత ఏంటి అని చెప్పేసి వాళ్ళు అడిగినప్పుడు స్వయం పాలన మరి చట్టాలు స్పష్టంగా ఉన్నప్పటికీ పెసా చట్టాలు లాంటివి ఉన్నప్పటికీ అమలు కావట్లేదు అంటే ఇప్పుడు అమలు కావట్లేదు అన్నారు. అమలు కావట్లేదు అని చెప్పేసి మేము చెప్పాము. అంతేకాకుండా మిగతా చట్టాలు కూడా ఏది అమలు కాలేదు కనుక వాళ్ళు ఒక సదస్సు నిర్వహిస్తున్నారు, చైతన్య సదస్సు అని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. ఏమో ఏం జరిగిందో మాకు తెలియదు. 24వ తారీఖున పెసా గ్రామ సభలు నిర్వహిస్తూ ఇవ్వాలని చెప్పేసి నోటీస్ రావడం అనేటటువంటి జరిగింది. ఆ తర్వాత వెంటనే మా ఫస్ట్ డిమాండ్ అదే, పెసా ఎన్నికలు నిర్వహించాలి, పెసా చట్టాన్ని పీసా చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి ఆ రెండు ఫస్ట్ 1, 2 డిమాండ్లు అవే. మరి ఇప్పుడు పీసా ఎన్నికలు కూడా గ్రామ గ్రామాన రేపు 3, 4 తారీఖున మన ఏజెన్సీలో జరగబోతున్నాయి.
అది కూడా తూతూ మంత్రంగా మాత్రం కాకూడదని చెప్పేసి ఈవేళ ఇక్కడ ఉన్నటువంటి సర్పంచులందరికీ కూడాను, ప్రజాప్రతినిధులందరికీ కూడాను ఈ సభాముఖంగా మరి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే చూడండి, మనమే కానీ ఇంత పవర్ఫుల్ చట్టాలని మనకిచ్చినప్పుడు మనం మనల్ని కాపాడుకోకపోతే, మన హక్కుల్ని చట్టాలని కాపాడుకోకపోతే మన చేతికి కర్ర ఇచ్చి మన కంటికి పొడుచుకున్నట్టు లెక్క. కారణం ఏంటంటే భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మేడం గారు ఈ దేశానికి ప్రథమ పౌరులు ఆవిడ. మేము ఎంతో సంతోషించాం, మనమంతా ఎంతో సంతోషించాం. మేడం గారికి ఈ దేశ అత్యున్నత స్థానంలో కూర్చోబెట్టినట్టు కూర్చోబెట్టి ఇందాక ఇండియన్ ఫారెస్ట్ యాక్ట్ అన్నారు 2022లో. ఆ యాక్ట్ తీసుకొచ్చి 1 ఆఫ్ 70కి సంబంధం లేకుండా, పెసా చట్టానికి సంబంధం లేకుండా రోడ్లు వేసుకునేటటువంటి వెసులుబాటు కల్పించారు. అందుకని ఏదో నామినల్ గా మీ చేత సంతకాలు పెట్టించుంటారు మన సర్పంచుల చేత. వాళ్ళు చేసేటటువంటి కార్యక్రమాలు వాళ్ళు చేసుకోవాలి. అంటే ఈ ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసులు ఉండడానికి వీల్లేదనేటటువంటి ఒక తీర్పు సుప్రీంకోర్టు వచ్చింది. ఎప్పుడు వచ్చింది అనుకుంటున్నారు? మన మేడం ద్రౌపది ముర్ము గారు ఆ స్థానంలో కూర్చున్న తర్వాత ఈ జడ్జిమెంట్ వచ్చింది. ఆ తర్వాత మరి ఈ జీవో నంబర్ 3 అనేటటువంటి ఈ జీవో కొట్టివేయబడింది, సుప్రీంకోర్టు కొట్టేసింది. అంటే ఏం చేయాలి? మన వాళ్ళు గొప్ప స్థానంలో కూర్చున్నారని చెప్పేసి సంతోషించాలా? మనకు ఉన్నటువంటి హక్కులన్నీ కాలరాయబడుతుందని చెప్పేసి బాధపడాలా? ఇట్లాంటి మరి దేశవ్యాప్తంగా ఈ పరిస్థితులు ఉన్నాయి. కనుకనే మరి ఈ స్వయం పాలన సదస్సు, చైతన్య సదస్సు అనేటటువంటిది నేను అనుకున్నాను, ఒక్కొక్క సర్పంచ్ 5 మందిని తీసుకొస్తే ఇంచుమించు 18 మంది, ఒక 100 మంది అవుతారని చెప్పేసి అనుకున్నాం. కానీ 100 మంది కంటే ఇంకా ఎక్కువ మందే వచ్చారు. నిజంగా చాలా సంతోషం. ఆ 5 మంది మనం మన గ్రామంలో పోయి ఈ పెసా చట్టం యొక్క విశిష్టత ఏంటో మనం చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది. అది ప్రాథమిక మేం చేయడం కాదు, మరి ఈ ప్రజలకు, గ్రామాలకు బాధ్యత వహిస్తున్నటువంటి మీరే చేస్తే బాగుంటుందని చెప్పేసి మేమందరూ కూర్చొని మాట్లాడి ఈ కార్యక్రమం నిర్వహించడం అనేటటువంటిది జరిగింది. సోదరులారా, మరి సర్పంచులు ముఖ్యంగా మరి మనం అనుకునేటటువంటి వ్యక్తులు రావడం జరిగింది. ఎమ్మెల్యే గారు తర్వాత మిగతా వాళ్ళకి పిలవడం అనేటటువంటిది మనం మొదట్లో అనుకున్నటువంటి అజెండా అది కాదు.
మీరు స్థానిక పిలిస్తే బాగుంటుందమ్మా అని చెప్పేసి మీరు అనుకున్నారు. సరే, ఏదేమైనప్పటికీ మరి విద్యార్థులు ఇంచుమించు కాలేజ్ స్థాయి విద్యార్థులే కనుక మన చట్టాలు ఏంటో మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈవేళ మనం చూస్తున్నాం, ఎవరు ఎమ్మెల్యేలు అయిపోతున్నారో తెలియట్లేదు, ఎవరు ఎంపీలు అయిపోతున్నారో తెలియట్లేదు, ఎవరు ప్రధానమంత్రులు అయిపోతున్నారో కూడా మనము ఏమో, మనమే మీలో ఎవరైనా మనమే వెళ్ళిపోయి కూర్చొని పోవచ్చు, కూర్చొని పోయిన తర్వాత మన వాళ్ళందరినీ కూడా మర్చిపోవచ్చు. కనుక మన చట్టం మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశగా ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా విద్యార్థులతో నెక్స్ట్ మనం ఒక కార్యక్రమం చేయబోతున్నాం. విద్యార్థులు ఘోరాతి ఘోరంగా చనిపోతున్నారు. చనిపోయినా సరే మీకు తెలుసు, మన ప్రాంతాల్లో మేకలు పెంచుతున్నారా? మేకలు, గొర్రెలు పెంచుతున్నారా? గేదెలు పెంచుతున్నారా? గొడ్లు పెంచుతున్నారా? ఈ మధ్య గొడ్లు చూడండి, చెవిలో ఒక రింగు ఉంటది, చూస్తున్నారా? ఆ గొడ్డు గాని, ఆ మేక గాని, ఆ గేదె గాని చనిపోతే ప్రభుత్వం 10,000, 20,000, 30,000, 40,000 ఇన్సూరెన్స్ ఇస్తుంది, తెలుసండి? ఇన్సూరెన్స్ ఇస్తుంది. పశువులకు చనిపోతే ఇన్సూరెన్స్ ఇస్తుంది. ఆదివాసీ విద్యార్థులు మరణిస్తే ఇది న్యాయమా అన్యాయమా? ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి మిత్రులు, వేదికలో ఉన్నటువంటి మరి సర్పంచులు, మీకు సందర్భం వస్తుంది, వాళ్ళకి సందర్భం రావడానికి టైం పడుతుంది. మీకు అనేకమైనటువంటి వేదికలు ఉన్నాయి. ఇవి మన మనసులో ఉంచుకోవాలి. తప్పనిసరిగా గవర్నమెంట్ దృష్టిలో ఇది తీసుకెళ్లేటటువంటి మరి ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ, కాలాతీతమైంది. నేను మా మరి ముఖ్య అతిథి గారి కంటే కూడా ఎక్కువ సమయం తీసుకున్నట్టున్నాను. మనం భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేయాలి. మరి సర్పంచులు దీన్ని నడిపించడానికి మీరే మరి బాధ్యత తీసుకోవాలని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ నా యొక్క ప్రసంగాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసుల ఉద్యమాలు,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి ఆదివాసుల ఉద్యమాలు, వర్ధిల్లాలి ఆదివాసుల ఉద్యమాలు,
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి ఆదివాసీ విద్యార్థుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కాపాడాలి ఆదివాసీ విద్యార్థుల ప్రాణాలు, కాపాడాలి ఆదివాసీ విద్యార్థుల ప్రాణాలు, అమలు చేయాలి పెసా చట్టం,
కాపాడాలి, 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 కాపాడాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి,
అమలు చేయాలి పెసా చట్టం, కాపాడాలి ఆదివాసుల హక్కులు,
అమలు చేయాలి, అమలు చేయాలి. కాపాడాలి, కాపాడాలి,
కాపాడాలి ఆదివాసుల హక్కులు, అమలు చేయాలి 1/70 భూబదలాయింపు చట్టం,
కాపాడాలి, కాపాడాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి,
అమలు చేయాలి 1/70 భూబదలాయింపు చట్టం,
అమలు చేయాలి, అమలు చేయాలి.
తయారు చేయాలి బినామీ యాక్ట్, బినామీ నిరోధక చట్టం,
అమలు చేయాలి.
తయారు చేయాలి, తయారు చేయాలి, తయారు చేయాలి బినామీ యాక్ట్.
తయారు చేయాలి,
తయారు చేయాలి వలస నిరోధక చట్టం.
తయారు చేయాలి,
తయారు చేయాలి వలస నిరోధక చట్టం.
తయారు చేయాలి, తయారు చేయాలి.
జై ఆదివాసీ.
జై జై ఆదివాసీ.
Thank you one and all.